Nellore rural నియోజకవర్గం సౌత్ రాజుపాలెంలో Narayana medical college N S S unit ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి వచ్చే నెల ఐదవ తేదీ వరకు NSS ప్రత్యేక శిబిరం నిర్వహిస్తామని Narayana medical college and hospital dean doctor P Srinivasulu Reddy తెలిపారు. గురువారం నారాయణ మెడికల్ కాలేజీ ప్రాంగణంలో ప్రీ క్యాంపు మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో N S S programme officer doctor D M Karthik ప్రత్యేక శిబిర కార్యకలాపాలపై పలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా డీన్ డాక్టర్ పి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం విజయవాడ పరిధిలోని Narayana medical college and hospital N S S యూనిట్కు దత్తత గ్రామమైన సౌత్ రాజుపాలెంలో NSS ప్రత్యేక శిబిరం నిర్వహించేందుకు అనుమతి మంజూరైందని తెలిపారు. ఈ ఆరోగ్య శిబిరంలో మాతా శిశు ఆరోగ్యం, పాఠశాల ఆరోగ్య కార్యక్రమాలు, పబ్లిక్ హెల్త్ మరియు శానిటేషన్, మెంటల్ హెల్త్ పై అవగాహన కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సమావేశానికి vice principal doctor R Vishwakumar, committee సభ్యులు డాక్టర్ అలీ, డాక్టర్ యశోవర్ధన్ హాజరయ్యారు.
N three ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు నారాయణ మెడికల్ కాలేజ్లో NSS యూనిట్ వారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ హైయర్ ఎడ్యుకేషన్ ఆదేశాల మేరకు స్టేట్ NSS సెల్ పంపించిన సర్క్యులర్ ప్రకారం ఒక NSS programme near by south రాజపాలెంలో జరపడానికి నిర్ణయించడం అయింది. ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి వచ్చే నెల ఐదవ తేదీ వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇది సెవెన్ డేస్ టోటల్గా. ఇందులో వేరియస్ ప్రోగ్రామ్స్ ఈ వన్ వీక్లో వేరియస్ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేయడం జరిగింది. మా N S S unit members and committee members and అందులో సభ్యులు కూడా చేయడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే general health checkup and screening camps, అంటే జనరల్ హెల్త్ ఎలా ఉందనేది ఒకటి. రెండోది ఈ డయాబెటీస్, షుగరు అట్లాంటి దీర్ఘకాలిక సంబంధమైన వ్యాధుల గురించి క్యాంపు, స్క్రీనింగ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత రోజున మెటర్నల్ హెల్త్ అంటే ఈ మాతా శిశు సంరక్షణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత పిల్లల్లో ఇమ్యునైజేషన్ కార్యక్రమాలు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్, వేరియస్ ఏజెస్లో వాళ్ళకు వచ్చే హెల్త్ ఇష్యూస్ వాటి గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరియు పేషెంట్లు కూడా చూడడం కూడా జరుగుతుంది అక్కడ డాక్టర్ల బృందం చేత. తర్వాత పబ్లిక్ హెల్త్, తర్వాత రోజున పబ్లిక్ హెల్త్ మరియు ఈ శానిటేషన్ అంటే సామాజిక పరిశుభ్రత మరియు ఇండివిజువల్ హైజీన్ గురించి కూడా అవగాహన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ చేతులు శుభ్రంగా కడుక్కునే కడుక్కోవాల్సిన ఆవశ్యకత ఏంటి, లేకపోతే వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పించడం జరుగుతుంది. తర్వాత స్పెషాలిటీ మెడికల్ క్యాంప్స్ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చి ఒకరోజు స్పెషాలిటీ మెడికల్ క్యాంపులు కూడా చేయడం జరుగుతుంది. ఇంకో రోజు ఇప్పుడు మానసిక రుగ్మతలు ఎక్కువగా వస్తున్నాయి అన్ని ఏజ్ గ్రూపుల్లో కూడా. సో దానికి సంబంధించినటువంటి డాక్టర్ల బృందం చేత ఈ మానసిక రుగ్మతలు ఏమైనా ఉంటే ఒత్తిడి లేదా స్ట్రెస్ లాంటివి లేదా అదర్ కొంతమంది స్టూడెంట్స్ చదువుకోవడానికి భయపడటం, వీటన్నిటి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, సరైన కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగ ఈ వారం రోజులు వేరియస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని ఈ పబ్లిక్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా NSS కమిటీ సభ్యులకి మరియు కమిటీకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ నేషనల్ సోషల్ సర్వీస్ అనేది సామాజిక స్పృహ ఉండే వ్యక్తులు చేయగలిగేటువంటి పని. అందులో యాభై మంది స్టూడెంట్స్ మా వాళ్ళు ముందుకు వచ్చి వాలంటరీగా వాళ్ళకే వాళ్ళే ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళందరికీ కాలేజీ యాజమాన్యం తరఫున మరియు అడ్మినిస్ట్రేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.